బీసీల అభ్యున్నతికి ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందన్నారు నీటిపారుదల శాఖ మంత్రి Nimmala రామానాయుడు. పాలకొల్లులో బహుజన కులాల ఉద్యమకారుడు జానా నాగేశ్వరరావు విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఆయన నాగేశ్వరరావు స్ఫూర్తి భావితరాలకు ఆదర్శమన్నారు. జగన్ ప్రభుత్వ హయాంలో తీసేసిన బహుజన పథకాలని పునరుద్ధరిస్తామని వెల్లడించారు. బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు సైతం సమాలోచనలు జరుగుతున్నాయని మంత్రి Nimmala తెలిపారు.
పాలకొల్లు నడిబొడ్డున జాలిం నాగేశ్వరరావు గారు విగ్రహావిష్కరణ చేసుకోవడం చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉందని చెప్పి ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేను కూడా రాజకీయాల్లోకి వచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సమ సమాజ స్థాపన ఏదైతే ఉందో దాని ఆశయ సాధన కోసం వచ్చినటువంటి పరిస్థితి. ఈ రకంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పాలకొల్లులో పుట్టి పాలకొల్లు నుండి బడుగు బలహీన వర్గాల గళం దేశమంతా వినిపించేటువంటి నాయకులు గారు అనేటువంటి విషయం జానం నాగేశ్వరరావు గారు ఏదైతే మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని పాలకొల్లు నడిబొడ్డున జాలిం నాగేశ్వరరావు గారు విగ్రహావిష్కరణ చేసుకోవడం చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉందని చెప్పి ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే.